హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను sambar చేస్తే చాలా టేస్టీగా ఉంటుందని అంటారు మా ఇంట్లో అందరూ. సో నా sambar secret ఏంటో చెప్తాను, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను పప్పు ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను. నేను పప్పు ఉడికేటప్పుడే ఇందులో కొద్దిగా బెల్లం వేసి ఉడకపెట్టేస్తాను. బెల్లం వేయడం వల్ల ఎక్కువ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదన్నమాట. ఎందుకంటే కందిపప్పు బెల్లం ఉడకబెట్టుకొని తినేవాళ్ళు ఒకప్పుడు. అది చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. అది అట్లా తినడం వల్ల కూడా మన బోన్స్ పటిష్టంగా ఉంటాయని చెప్పేవారు. ఇప్పటికీ నేను అలా తింటూనే ఉంటాను. సో ఇందులో ఉడకబెట్టేటప్పుడే నేను బెల్లం వేసి ఉడకపెట్టేస్తాను. ఉప్పు కారం ఏమి వేయకుండా డైరెక్ట్ కొన్ని వాటర్ పోసి ఉడకపెట్టేస్తాను. ఇలా చింతపండు కొద్దిగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను sambar చేశానంటే ఇలా కంప్లీట్గా 2 ప్లేట్స్ నిండాల్సిందే ఇవన్నీ ముక్కలకి. నేను మార్కెట్ నుండి కూరగాయలు తీసుకొచ్చుకున్నప్పుడే sambar కోసం సపరేట్గా ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తాను. మళ్ళీ కర్రీ చేసేటప్పుడు ఎక్కడ మర్చిపోతాను అని చెప్పేసి ఒక కవర్లో sambar కోసం కావాల్సినవన్నీ పక్కన పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లో. తర్వాత తీసి ఇలా వాడతానన్నమాట. పప్పు ఉడికింది కదా, పప్పు ఉడికిన తర్వాత అందులో ఈ చింతపండు గుజ్జును పిండేసి ఆ రసాన్ని తీసుకుంటాను. ఇందులో వేసి మసలు పెడతాను. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారండి, నేను మాత్రం ఈ విధంగా చేస్తాను. ఒకవేళ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా గుజ్జు తీసేసిన తర్వాత రసం పిండిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మసలు పెట్టుకుంటాను. అందులోనే ఒక స్పూన్ అండ్ హాఫ్ సాల్ట్ అండి, అంటే మీకు రుచికి సరిపడా వేసుకోండి. మరియు కారపొడి వేసుకొని మసలు పెట్టుకుంటాను. ఇది మసులుతుండగానే పక్కన ఇంకొక గిన్నె పెట్టుకొని పోపుకు రెడీ చేసుకుంటాను. ఇలాగా ఒక పెద్ద గిన్నె తీసుకుంటానండి, ఎందుకంటే sambar మసులితే పోకుండా ఉండడానికి అని చెప్పేసి పెద్ద గిన్నె తీసుకుంటాను. అందులో పోపు వేయడానికి జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత అవి కొద్దిగా ఇలా వేగిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పొట్టు తీసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలను వేసుకుంటాను. ఫస్ట్ మునక్కాయ ముక్కలను వేసుకుంటానండి, ఎందుకంటే కొంచెం ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ తొందరగా ఉడకాలని వాటిని మొదటగా వేసుకొని తర్వాత క్యారెట్ ముక్కలను వేసుకొని కలిపి ఒక మూత పెట్టేస్తాను. అవి ఒక 1 మినిట్ అట్లా వేగాక తర్వాత పచ్చిమిర్చి వేసేస్తాను. మీ దగ్గర వెజిటేబుల్స్ ఏవి ఇష్టపడితే వాటిని వేసుకోవచ్చండి. ఇవే వేయాలి అవే వేయాలి అనేది ఏం లేదు. మీకు ఏవేవి నచ్చుతాయో అవన్నీ వేసుకోవచ్చు, ఎందుకంటే ఏవి వేసినా సాంబార్లో టేస్టీగానే ఉంటాయి. తర్వాత మిర్చి తర్వాత నేను ఆనియన్స్ మరి నెక్స్ట్ సొరకాయ ముక్కలను కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తాను.
చూశారు కదా, ఇలా ఉడికిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులో బెండకాయ ముక్కలను వేసాను. ఇవి చివరిలో వేస్తాను, ఎందుకంటే ఇవి బెండకాయ ముక్కలు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ఫస్టే వేస్తే బాగా గుజ్జు అయిపోతాయి అని చెప్పేసి చివరిలో వేసేస్తాను. తర్వాత టమాటాలను వేసేసి ఒకసారి కలుపుకుంటాను. తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి కలిపేస్తాను. కలిపి మూత పెట్టుకొని ఒక 3 to 5 minutes అలా ఉడికిస్తాను అన్నమాట. ఈ ముక్కల మీద ఉప్పు కారం వేయడం వల్ల వాటికి కూడా టేస్ట్ వస్తుందని చెప్పేసి వీటికి కూడా ఉప్పు కారం కలిపి పెడతాను. అప్పుడు ముక్కలకి టేస్ట్ వస్తుంది మంచిగా. నేను ఎప్పుడు sambar చేసినా ఇదే ప్రాసెస్లో చేస్తాను. కొందరికి బెల్లం వేయడం వల్ల పప్పు స్వీట్నెస్ వస్తుంది కావచ్చు, తీయ తీయగా ఉంటుందేమోనని డౌట్ రావచ్చు మీకు. అలా ఏం రాదండి. మనము పులుపు, చింతపండు పులుపు వేస్తాము, అలాగే టమాటా వేస్తాం కాబట్టి అంతగా ఏమో అనిపించదు స్వీట్గా. చూడండి, ఇటు నేను ఆల్రెడీ చింతపులుసు వేసాను కదా పప్పులో, అది అటు మసులుతుంది. అలాగే ఇటు ఎల్లిపాయ జీలకర్ర వేసి కూడా కలిపేసాను. అలా కొద్దిగా మెసిలిన పప్పును తీసుకొచ్చి ఈ పోపులో వేసానండి. ఇలా పప్పు మీకు పొట్టు పొట్టు కనిపిస్తుంది కావచ్చు, ఏంది పప్పు ఇలా ఉంది అని అనుకోకండి. అది మా ఊరు దగ్గర నుండి అత్తమ్మ పంపించిన పప్పు అన్నమాట. అంటే అది విసురుతారు కదా, ఆ విసిరి చేనులో పండించిన పప్పును విసిరి పంపించింది. చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇంకా మనం షాప్లో కొన్నదానికంటే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి మసలు పెడతాను. చివర్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకొని అలా కలిపేసుకుంటాను అన్నమాట. వీడియో కొంచెం క్లియర్గా రాలేదండి, ఏమనుకోకండి, పిల్లలు తీశారు. సో నేనైతే ఇలా చేస్తానండి, మీరు కూడా ఇలా చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.